హాయ్ అండి, ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. ఎల్ స్కేల్ తీసుకొని ఇలా ఎడ్జెస్ అన్నీ ఈక్వల్గా మార్కింగ్ చేసేసుకోవాలండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇంకొకటి మార్క్ చేసుకోవాలి మన కుట్లలోకి పావించు. ఇలా ఈక్వల్గా అన్నీ కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసి ఇప్పుడైతే కొలత బ్లౌజ్ తీసుకోవాలి. కొలత బ్లౌజు ఉల్టా తీసుకోవాలండి. ఉల్టా తీసుకొని బ్యాక్ సైడ్ ఇలా షోల్డర్ పైన కుట్టు దగ్గర పట్టేసుకొని కింద టక్ దగ్గర బ్యాక్ టక్ ఉంటుంది కదా, అక్కడ ఇలా స్ట్రైట్గా పట్టేసుకుంటే మనకి హైట్ అనేది వచ్చేస్తుంది కదా. ఇలా మార్కింగ్ చేసుకోండి హాఫ్ ఇంచ్ కుట్లలోకి. ఇప్పుడు నడుము దగ్గర రెండు కుట్లు దగ్గర పెట్టేసుకొని ఇలా అయితే మార్క్ చేసేసుకోవాలి. ఇలా పెట్టేసిన తర్వాత అలానే పట్టేసుకొని ఇక్కడ నెక్ అయితే మార్కింగ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ ఎంత వచ్చిందో చూసేసుకొని ఇక్కడ సైడ్ కూడా అంతే మార్క్ చేసేసుకోవాలి. చాలా ఈజీ ఉంటుందండి. కొలత బ్లౌజ్ ఉండి టేప్ ఇంకా స్కేల్ ఉంటే చాలు, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది బ్లౌజ్ అయితే. కింద నడుం దగ్గర ఎంత ఉందో టోటల్గా అంత తీసుకొని ఖర్చులోకి టూ అండ్ హాఫ్ ఇంచెస్. నేను కాస్త ఎక్కువ తీసుకుంటానండి, మీ ఇష్టం, ఒక టూ ఇంచెస్ తీసుకున్నా సరిపోతుంది. ఇలా స్కేల్ తీసుకొని అయితే ఇలా గీసేసుకోవాలి. ఇలా ఒక డబ్బా షేప్ వచ్చింది కదా, ఇందులోనే మనం డ్రా చేసేసుకోవాలండి. ఇక్కడ బ్యాక్ సైడ్ కుట్లు ఉంటాయి కదా, ఫస్ట్ కుట్టు సైడ్ ఇలా తీసేసుకోవాలండి. చంక కింద ఒక కుట్టు దగ్గర మార్క్ పెట్టేసి హాఫ్ ఇంచ్ కుట్లలోకి మళ్ళీ ఇప్పుడు వచ్చేసి చంక రౌండ్ అండి. చంక రౌండ్ ఎంత ఉందో అక్కడ మార్క్ చేసేసుకుంటే మనకి గుర్తుంటుంది. ఎలాగో హ్యాండ్స్ కటింగ్ కూడా కావాలి కాబట్టి వీళ్ళ నెక్ వీళ్ళ బ్యాక్ నెక్ వచ్చేసి రెండు పావు ఉందండి. రెండు ఇంచులు తీసుకొని ఇంకా కాస్త నేను పావు ఇంచు కుట్లలోకి తీసుకున్నాను. ఇప్పుడైతే షోల్డర్ ఎంత ఉందో అంత అయితే మార్క్ పెట్టేసేయాలి. ఇలా పైన ఎంత ఉందో కింద కూడా అంతే మార్క్ చేసేసుకుంటే మనకి హెచ్చు తగ్గులు కాకుండా ఉంటాయి. ఈక్వల్గా వస్తుందండి బ్లౌజు, ఎక్కువ తక్కువ రాకుండా. నెక్ కొద్దిగా హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి పైన కన్నా కూడా.
ఎంత వచ్చిందో ఇక్కడ చూసుకొని ఇలా మార్క్ చేసేసుకుంటే మనకి చంక రౌండ్ ఈజీగా వచ్చేస్తుంది. కింద నుండి ఇలా త్రీ ఇంచెస్కి మార్క్, వీటిని ఇలా కలిపేసేయాలండి. ఈ ఆర్మ్ స్కేల్ బాగా యూజ్ అవుతాయండి, తీసుకోండి ఖచ్చితంగా మీరు. ఇలా గీసేసుకొని నెక్ అయితే డ్రా చేయాలి. ఇది కట్ వర్క్ బ్లౌజ్ అండి, నేను నెక్ ఏం కట్ చేయట్లేదు ఇప్పుడే. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ ఫస్ట్ హుక్ దగ్గర నుండి ఇలా చంక కింద కుట్టు వరకు ఇలా పెట్టేసి చూస్తే మనకి సమానంగా ఉందండి. అయితే వీళ్ళది వచ్చేసి నడుముకి వన్ ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుందండి. నడుము లూజ్ ఆధారంగా నెక్ అయితే కట్ చేయకూడదండి, నేను మర్చిపోయి కాస్త కట్ చేశాను. కట్ వర్క్ కదా, నెట్ కట్ చేయకుండా నెక్ కట్ చేయకుండా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలండి. డిజైన్ వస్తుంది కదా కట్ వర్క్ అనేది, ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ హ్యాండ్స్ తీసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకుందాం. ఇలానండి. ఇక్కడ హ్యాండ్స్ దగ్గర ఇలా హెచ్చు తగ్గులేం లేకుండా సమానంగా గీత గీసేసుకొని కట్ చేసేసుకుంటే మనకి ఎక్కువ తక్కువలు అవ్వకుండా ఉంటుంది క్లాత్. ఇప్పుడు బ్లౌజ్కి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలండి. ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్క్ పెట్టేసేయండి, చివరిలో ఒక మార్కు ఖర్చులోకి చంక రౌండ్. హ్యాండ్ హైట్ అయితే ఇలా తీసేసుకోవాలండి, హాఫ్ ఇంచ్ ఇంకా కుట్లలోకి. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ ఎంత వచ్చిందో చూసుకొని ఇక్కడ సైడ్ కూడా అంత తీసుకోవాలి. టూ అండ్ హాఫ్ తీసుకుంటే సరిపోతుందండి చంక డౌను. స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. వాళ్ళ సైజు బ్లౌజ్ ఆధారంగానే మనము పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఇవ్వడానికి ట్రై చేయాలండి. ఇలా అతుకులు అయితే ఏం పడట్లే అండి. ఇలా గీసిన తర్వాత హ్యాండ్ కర్వ్ అనేది ఇలా ఇచ్చేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుందండి, ఈ మాత్రం చేసేస్తే చాలు. ఇలా ఇక్కడ ఒక టక్ ఇచ్చేసేయాలి, అంతేనండి. హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలండి, మార్కింగ్ చేసేసుకోవాలి. అంతకుముందు ఫ్రంట్ వచ్చేసి క్రాస్ కటింగ్గా సీదా సాదా కటింగ్గా చూసుకోవాలండి.
ఇలా మొత్తం క్రాస్ ఇలా పెట్టేస్తే చెస్ట్ అనేది బాగుంటుందండి. పెట్టేసుకున్న తర్వాత స్కేల్ తీసుకోవాలి. స్కేల్ ఇంకా టేప్ ఖచ్చితంగా ఉండాలండి కొలత బ్లౌజ్తోని, కొలత బ్లౌజ్ సహా స్కేల్ ఇంకా టేపు. ఇలా యాజ్ చేసి అయితే మార్కింగ్ వేసేయాలి. ఈ బ్లౌజ్కి వచ్చేసి బ్యాక్ నెక్ హ్యాండ్స్ మొత్తం కట్ వర్క్ అండి. లాస్ట్ is ఎలా ఉందో అలా గీసేసుకోవాలండి. మనం ఒకవేళ అంజాదతోని చేతితోని ఇలా గీసేసు గీసేసినాం అనుకోండి, అది కాస్త ఎక్కువ తక్కువలు రావచ్చు. ఎక్కువైనా కష్టమే, తక్కువైనా కష్టమే. తీసేసుకొని ఇప్పుడైతే మనం రబ్ చేసుకున్నాం కదా, అవైతే ఇలా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇక్కడ కూడా ఖర్చులకు మార్క్ పెట్టేసాం కదా, అది కూడా ఇలా మార్క్ పెట్టేసుకోవాలి. షోల్డర్ పైన కుట్లల్లోకి నెక్ వచ్చేసి టూ ఇంచె టూ ఇంచెస్ ఉండేలా చూసుకోవాలండి. పావించేమో ఖర్చులోకి ఇలా మార్క్ చేసేసుకొని చంక దగ్గర హాఫ్ ఇంచ్ అయితే లోతు తీస్తున్నాను. మనం ఈ చెస్ట్ది ఇలా డ్రా చేసుకున్నాం కదా చంక కింద, అందులో కలిపేసేయాలండి. ఇక్కడ నుండి వచ్చేసి త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఇక్కడ టూ ఇంచెస్ ఇంకా హాఫ్ ఇంచు పైకి, ఈ పైననేమో వన్ అండ్ హాఫ్ ఇంచ్ అండి. మన క్రాస్ పట్టి అనేది కరెక్ట్ వచ్చేస్తుంది. ఈ మెజర్మెంట్స్ తీసుకుంటే చెస్ట్ అనేది బాగా నిలబడుతుందండి, జారకుండా. చెస్ట్ అయితే కొలుస్తున్నానండి. ఇలా మార్క్ పెట్టేసుకొని రౌండ్ షేప్లో అయితే ఇచ్చేసుకోవాలి. ఇక్కడ మనము ఇలా ఇచ్చేసేయాలండి. ఫ్రంట్ నెక్ అయితే నేనేం కట్ చేయట్లేదండి, మార్క్ పెట్టేసుకొని కట్ చేశాను నేను. కట్ చేద్దాం అనుకొని ఏం పర్లేదు, కట్ వర్కే కదా, కరెక్ట్ నెక్ తీసుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి. ఫైవ్ అండ్ హాఫ్ అవుతుందండి నెక్. కొంచెం ఇలా బయటికి వస్తే మనకి రౌండ్ షేప్ అనేది కూర్చుంటుంది. వీళ్ళు ఎక్కువ హైట్ ఉండరండి, అందుకే నెక్ ఇంకా బ్లౌజ్ కూడా కాస్త చిన్ననే అనిపిస్తాయి. ఇలా నీట్గా అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలి.
వీళ్ళు వచ్చేసి మా ఊరు అమ్మాయి అండి, అంటే మా ఊరు ఆడపడుచు, వేరే ఊరికి ఇచ్చారు, మ్యారేజ్ అయిపోయింది తనకి. ఇక్కడ సెకండ్ టైం అండి కుట్టియడము బ్లౌజెస్ అయితే. వాళ్ళ చెల్లె హెమ్మింగ్ చేస్తాను కుట్టిన బ్లౌజెస్ అయితేను. ఇంకా అలా అయితే మనకే పంపిస్తున్నారు బ్లౌజెస్. ఇలా స్కేల్ తీసేసుకొని ఇలా హెచ్చు తగ్గులు ఏం లేకుండా అయితే గీసేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ తీసుకొని వన్ ఇంచు తక్కువగా మార్క్ చేసుకోవాలి క్రాస్ పార్టీకి. ఇలా తీసుకొని ఇక్కడ three inches side joint side, starting hooks పట్టి కాజా పట్టి సైడ్ ఏమో పావుతొక్క నాలుగు ఇంచులు, మధ్యలో రెండున్నర అండి. ఇలా తీసుకుంటే మనకి కరెక్ట్ వచ్చేస్తుంది. ఇలా మార్క్ చేసుకున్నదంతా నీట్గా కట్ చేసేసుకోవాలి. రౌండ్ షేప్ రావాలండి క్రాస్ పట్టీను. ఇలా ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలండి. ఇంకా మీ ఇందులో నాకు బాగానే క్లాత్ మిగిలింది కాబట్టి ఇందులోనే నేను ఇంకో ఎక్స్ట్రా క్రాస్ పట్టి అనేది తీసేసుకుంటున్నాను. ఒకవేళ పెద్ద సైజ్ బ్లౌజులు వస్తాయి కదా, వాటికి సరిపోకపోతే మన దగ్గర ఉన్న క్లాత్ అయితే వేసి చెస్ట్ అనేది బాగా కుదురుతుందండి. ఇలా సమానంగా కట్ చేసేసుకోవాలి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే నేను లైవ్లో పెట్టానండి, లైవ్లో స్టిచ్చింగ్ అయితే చూపించాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. సమానంగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే మెయిన్ క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలండి. ఇలా ఓపెన్ చేసుకొని ఇలా అయితే వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ మనము లైనింగ్ ఎలా అయితే పెట్టి కట్ చేసామో మెయిన్ క్లాత్ పైన కూడా అలానే పెట్టేసేయాలండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కింద కోరస్ ఉన్నాయి కదా, అవి అయితే నేను కట్ చేసేస్తున్నాను. కాస్త లైనింగ్ మెయిన్ క్లాత్ అయితే అతుకులు వస్తాయి చంకలో, అందుకని కాస్త ఎక్స్ట్రాది అయితే తీసుకున్నానండి. పైన పైన వైపు అలా తీసుకుంటే మనకి చంక పేలికలకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్. ఈసారి కాస్త త్వరగానే అయిపోయిందండి కట్ వర్క్ కుట్టడము. ఇలా పెట్టేసుకొని హాఫ్ ఇంచ్ అంతా చుట్టుపక్కల కూడా ఎక్స్ట్రా ఉండేలా కట్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసేసుకుంటే నెక్ అయితే కుట్టిన తర్వాత కట్ చేయాలండి. ఇప్పుడు ఏం కట్ చేయట్లే నేను, అంటే మీకు చూపిస్తున్నాను ఇది కట్ వర్క్ అని. జస్ట్ యాజ్ is అలా ఏదో రఫ్ లాగా నేను గీసేసానండి.
ఇది ఫ్రంట్. మనము స్టిఫ్ ఏమంటారు దీనికి పెట్టి చేసేది గుర్తు రావట్లే అండి. మనం అది పెట్టి కరెక్ట్ నెక్ ఇంకా అవి మెజర్మెంట్స్తో కట్ చేస్తాం కదా, మనకి నెక్ ఇంకా అవి కరెక్ట్ వచ్చేస్తాయి, ఏం ప్రాబ్లం ఉండదు. ఇలా పెట్టేసుకొని క్రాస్ పట్టి కూడా తీసేసుకోవాలండి. కొన్ని ఏంటో అసలు టైంకి గుర్తుకు రావండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కట్ చేసేసుకుంటే మనకు అన్నీ అయితే రెడీ అయిపోతాయండి. ఇవి ఇంకా సైడ్కి పెట్టేసి మనకి డోరీ హ్యాంగింగ్స్కి అయితే యూజ్ అవుతాయి. బ్యాక్ పార్ట్కి నేను వీపు పట్టి నేను కట్ చేయలేదండి, వీపు పట్టి అయితే కట్ చేసేసుకుంటా. ఇవైతే కోర్స్ అని నీట్గా ఇలా తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత వీపు పట్టీకి వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఇలా తీసి పక్కన పెట్టేసుకుంటే మనకి స్టిచ్చింగ్కి ఈజీగా రెడీ అయిపోతుందండి. Thank you for watching.